వేద్దాం అంటున్నారు అధ్యక్ష. నేను అన్నది ఏంటంటే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి ఎండ్ యూజర్ వరకు తీసుకొచ్చడానికి కొరియర్స్ ఉన్నారు. వారు డబ్బులు సంపాదనని సులువుగా సంపాదించవచ్చు అని ఈ మార్గాన్ని ఎన్నుకుంటున్నారు అధ్యక్ష. అల్టిమేట్గా వాడు ఆస్తి సంపాదిద్దామని ఉద్దేశంతోనే ఉన్నాడు వీడికి, ఎందుకంటే వాడు యూజ్ చేయడు, కానీ యూజ్ చేసేటట్టు చేస్తాడు. అలా డబ్బు సంపాదించేటువంటి వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి మీరు? అందుకే నేను అన్నా ఏంటంటే యూపీ గవర్నమెంట్ చాలా ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది అధ్యక్ష. వాళ్ళ ఇల్లులు డిమాలిషన్ చేస్తున్నారు. మన ఆస్తులు కాన్ఫిస్కేట్ చేస్తే తప్ప ఇలాంటి వాటిని కంట్రోల్ చేయలేం అధ్యక్ష. డిఅడిక్షన్ సెంటర్ పెట్టచ్చు, ఈగిల్స్ పెట్టచ్చు. ఇప్పుడు అదే యంత్రాంగం ఉంది ఇక్కడ. యంత్రాంగం గత ఐదు సంవత్సరాలుగా యంత్రాంగం ఉంది, కళ్ళు మూసుకొని కూర్చుంది. పాలించినటువంటి నాయకులు అలాగే ఉన్నారు. కనుక దీని మీద మనం చాలా కఠినటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అధ్యక్ష. చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అమ్మాయిలను కూడా అధ్యక్ష. వీళ్ళు అలవాటు చేస్తున్నారు. సమాజం మనం రేపు బాధపడేటువంటి పరిస్థితిలో ఉంది. కనుక వాళ్ళ ఆస్తుల్ని కాన్ఫిస్కేట్ చేసి డిమాలిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు అధ్యక్ష. నమస్కారం.
ఆలస్యంగా చెప్పినా చాలా అద్భుతమైన సూచన చేశారు పల్లా శ్రీనివాసరావు గారు.
అధ్యక్ష,
కానీ ఇంత ఆలస్యం ఎందుకు చేశారని,
ఈ గాంజాయి సాగు గాంజాయి విషయంలో అధ్యక్ష, ఉత్పత్తి, తయారీ, విక్రయం, కొనుగోలు, రవాణా, నిల్వ, వినియోగం, ఎగుమతి, దిగుమతి, దానికి అనుమతించడం, ప్రేరేపించడం అన్ని నేరమే అధ్యక్ష. ఇందులోని ఎక్కడా కూడా చిన్నది కూడా డీవియేషన్ లేదు అధ్యక్ష. గాంజాయి చేతిలో ఉన్నా కూడా అది కూడా నేరమే, ప్రేరేపించినా కూడా నేరమే, వాళ్ళు తీసుకోకపోయినా వెళ్ళి ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా నేరమే. కాబట్టి ఇవన్నిటినీ కూడా నేరాల కింద పరిగణించడం జరుగుతుంది అధ్యక్ష. ఇందాక సభ్యులు చెప్పినట్టుగా అధ్యక్ష, మనకి ఎన్డీపీసీ యాక్ట్ ప్రకారం చాప్టర్ ఫైవ్ ఏలో అధ్యక్ష ప్రత్యేకంగా ఆస్తుల జప్తు గురించి దాని మీద ఉంది అధ్యక్ష. అది ఆల్రెడీ ఇప్పుడు మన స్టేట్ లో కూడా స్టార్ట్ చేసాం అధ్యక్ష. ఆస్తులు ఇప్పుడు మనకి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ లో అధ్యక్ష ఆస్తుల జప్తును కూడా ప్రత్యేకంగా తీసుకొని ఆల్రెడీ మనం ఈ రెండు మూడు ఈ నాలుగు నెలల్లోని రెండు చోట్ల, ఒకటి అనకాపల్లిలో ఒకటి, ఒకటి విజయనగరంలో ఒకటి, ఇలాగే ఆస్తులు కూడా జప్తు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష మనకి ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇందాక సార్ చెప్పినట్టుగా ట్రాన్స్పోర్టేషన్ అనేది మనకి ఇక్కడ నుంచి అంటే మనకి తమిళనాడు వెళ్తుంది అధ్యక్ష, కర్ణాటక దగ్గర నుంచి కింగ్ పిన్స్ అన్న వాళ్ళు కానీ ఈ పెడ్లర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఉంటున్నారు అధ్యక్ష. వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసుకొని ప్రస్తుతానికి మాకు పాత రికార్డ్స్ లో ఉన్న కింగ్ పిన్స్ కూడా వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళ మూమెంట్స్ కూడా ఈ రోజు తెలుసుకునే పరిస్థితిలో అంత ఇన్డెప్త్ గా కూడా దర్యాప్తు కొనసాగుతుంది అధ్యక్ష. అంటే కొన్ని కొన్ని విషయాలు బహిరంగంగా చెప్పలేము కాబట్టి చెప్పలేకపోతున్నాం, కానీ ఇన్వెస్టిగేషన్ అయితే లోతుల్లోకి వెళ్ళి చేస్తున్నాం అధ్యక్ష. కింగ్ పిన్ దొరికిన కింద స్థాయి నుంచి ఇందాక ఎక్కడైతే ఉత్పత్తి దగ్గర నుంచి రవాణా వరకు తీసుకునే వాళ్ళు ప్రేరేపించినంత వరకు ఆ లింక్ లింక్ డాట్స్ అన్నింటినీ కూడా కనెక్ట్ చేసుకుని మొత్తం అన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాం అధ్యక్ష. వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీద అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష.
ఇది చాలా పెద్ద సమస్య.
పల్లా శ్రీనివాస్ గారు సూచించినట్టు ఆ ఉత్తరప్రదేశ్ చట్టం ఏంటో కూడా స్టడీ చేసి అదేమన్నా మనం అడాప్ట్ చేసుకుంటానికి వీలవుతుందేమో అనిత గారు యూపీ చట్టం గురించి చెప్పారు. ఆ చట్టాన్ని కూడా పరిశీలించి మన చట్టసభలో అదేదైనా చేసుకుంటే మంచిదేమో. ఎందుకంటే ఇది మనం ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాల కన్నా కూడా దీన్ని నిర్మూలించగలిగితే కొన్ని తరాలను కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇది ఒక అతి పెద్ద సంక్షేమ కార్యక్రమంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడితే బాగుంటుంది.
ఆ, చిన్న మాట అధ్యక్ష, అంటే ఈ రోజు అంటే ఎంత మళ్ళీ ఇంకొక చిన్న చెప్పాలి అధ్యక్ష, ఎంత ఇన్డెప్త్ వరకు వెళ్తున్నామంటే పంజాబ్కి సంబంధించి నార్కోటిక్లో పంజాబ్ the best practices ఉన్నాయి అధ్యక్ష. ఆఖరికి ఒక టీమును కూడా ఈరోజు పంజాబ్ పంపించడానికి కూడా మేము సిద్ధపడ్డాం. పంజాబ్ కూడా వెళ్తున్నారు అధ్యక్ష, ఒక టీం వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత నేనే స్వయంగా కూడా వెళ్ళి తెలుసుకునే పరిస్థితులు కూడా ఉంటాయి అధ్యక్ష. ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఈ ఉత్తరప్రదేశ్ మిగతా స్టేట్స్లో ఎలా చేస్తున్నారు ఈ నార్కోటిక్ సంబంధించిన అన్ని మెటీరియల్స్ కూడా తెప్పించుకుంటున్నాం. అదేవిధంగా ఇంటర్ స్టేట్ సంబంధించిన హోం మంత్రిత్వ శాఖలు అందరితోని కూడా వాళ్ళ డీజీపీస్ అందరితోని కూడా వైజాగ్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా, అంటే ఎలక్షన్ కోడ్ ఉందని పెట్టలేదు అధ్యక్ష, ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే ఆ మీటింగ్ కూడా వైజాగ్లోనే ఏర్పాటు చేసుకునే పరిస్థితులు కూడా కల్పిస్తున్నాం అధ్యక్ష.
Thank you. ఆఖరి ప్రశ్న four seventy eight doctor Nimmala Ramanaidu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ప్రశ్న ఏ మరియు బికి సంబంధించి పూడిక మట్టి మరియు వీడ్ తొలగించడం మరియు లాక్ గేట్ల మరమ్మతులు చేయడం మొదలైనవి గోదావరి డెల్టా సాగునీటి వ్యవస్థ వార్షిక నిర్వహణలో ఒక భాగం అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం, సాగునీటి కాలువలను నిర్వహించడానికి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు పది పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ గల జీవో సిక్స్టీ ఫైవ్ ద్వారా మరి ఏదైతే అత్యవసర పనుల క్రింద అధిక ప్రాధాన్యత గల సాగునీటి పనుల కోసం రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ సున్నా నాలుగు కోట్ల మొత్తం నుండి గోదావరి డెల్టా వ్యవస్థకు సంబంధించి ఒక ప్రత్యేకంగా రెండు వందల ఇరవై ఒకటి పనుల నిమిత్తం అరవై నాలుగు పాయింట్ ఏడు ఆరు కోట్ల మొత్తాన్ని ప్రభుత్వం కేటాయించడమైనది. అదేవిధంగా ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఏదైతే మరి పదకొండు ఇరవై నాలుగు బై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ద్వారా కడ కమిషనర్ ద్వారా ఓఎండ్ఎం పనులకు సంబంధించి నాలుగు వందల ఇరవై పనుల కోసం ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు కోట్ల మొత్తాన్ని మంజూరు చేయడం అనేది పనులు పురోగతిలో ఉన్నాయి మరియు త్వరలోనే పూర్తి చేయడం అవుతుంది. అదేవిధంగా ఈ రబీ తర్వాత చేయవలసినటువంటి ఓఎండ్ఎం పనులు ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసుకుని ఆమోదం పొంది ఈ యొక్క రబీ అనంతరం ఆ పనులు చేయడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు.